Welcome to Ramalakshmi అండి. ఇదిగో మనం ఈరోజు శనగ ముద్దలు చేస్తున్నామండి. ఒక కప్పు బెల్లం తీసుకొని, ఒక కప్పు టీ గ్లాస్ నిండా నీ వాటర్ తీసుకొని, అదిగో పాకం పొయ్యి మీద పెట్టేసుకొని కలబెట్టేసుకుంటున్నామండి. చూడండి, అదిగో ఉడుకు పట్టింది బెల్లము అంతా. మనం దగ్గరగా ఉండేసి అట్లకాడ తీసుకొని బాగా కలబెట్టుకుంటూ ఉండాలండి. అదిగో కరిగిన తర్వాత వడగట్టుకోవాలా. మళ్ళీ యథాప్రకారం బాండెట్లో పోసుకొని మనం బాగా దగ్గరుండి ఉడికే కొంది కలబెడతా ఉండాలండి, లేదంటే అడుగంటుకుంటుంది బెల్లము. అది ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. మనం పాకం కానీ పోసిన పప్పులు కానీ కతక్కుని బాండ్లకు అంటుకోకుండా బాగా వచ్చేస్తుంది మనం ముద్దలు చేసుకునేటప్పుడు. అదిగో చూడండి, పాకం కూడా దగ్గరికి వచ్చేసింది. అదిగో అట్లాగా ఠకామనాలండి కొట్టినప్పుడు. ఇప్పుడు వచ్చేసింది. మనం పప్పులు పోసేసుకుంటున్నామండి. మనం రెండు కప్పులు బెల్లం గిన్నె నిండుగా తీసుకున్నాం కదా, అదే గిన్నెతో రెండు గిన్నెలు పప్పులండి. చూడండి, మనం అంతా కలిసేటట్టుగా కలబెట్టేయాల. అదిగో నూగులు మూడు స్పూన్లు నూగులు తీసుకున్నానండి. దాంట్లో కూడా యాలకులు పొడేసాను. నూగులు పాకము అవన్నీ బాగా కలిసేటట్టుగా నాలుగు సార్లు అట్టా ఇట్టా గట్టిగా బాగా తిప్పేసేయాల. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని చకచక చేసేసుకోవాలండి. ఫ్యాన్ కింద అక్కడ అలా కూడా పెట్టవద్దని పెట్టకూడదండి. మామూలుగా మనం అక్కడే నిలబడుకొని రుద్దేసుకోవాలా. చేతులు కాలుతున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని రుద్దుకొని చేసేసుకోండి. దానివల్ల ఏంటంటే ముద్దలు కూడా బాగా షైనింగ్గా ఉంటాయి, నీకు చేతులు కాలకుండా మనకు బాగా వస్తాయండి. అది చూడండి ముద్దలు. మళ్ళీ ఇప్పుడు మనం బొరుగు ముద్దలు చేసుకుంటున్నామండి. అదిగో చూడండి, బొరుగు ముద్దలకు కూడా ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఆ కప్పుతో నాలుగు కప్పులు బొరుగులు పడతాయండి. మనం ఒక టీ గ్లాస్ నిండుగా వాటర్ తీసుకోవాలా. అదిగో చూడండి ఇసురు, ఆ టీ గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఆ గిన్నె బెల్లానికి ఆ గ్లాసు సరిపోద్ది. అదిగో మనకు బాగా పాకం పెట్టేసిన బాగా ఉడకబడుతుందండి. మళ్ళీ మనం ఇప్పుడు మనం బాగా కలబెట్టేసి కరిగిపోయాక వడగట్టుకోవాలండి. ఏదన్నా ఇసుకున్న అట్లాంటి పంటి కింద పడితే మనం తినలేము. అదిగో పుల్లలు అలాంటివి ఉంటాయి కాబట్టి నీట్గా వడగట్టుకోవాలా. అదిగో చూడండి, ఒక గడ్డ అరగడ్డ మిగిలిన దాంట్లో ఏం ఇసుక అట్లాంటిది ఏమి ఉండదండి.
ఇంకా మళ్ళీ ఉడుకు పట్టింది. దీనికి కూడా బాగా మనం కలబెట్టేసుకుని అది ఆయిల్ వేసుకోవాలండి. ఆ ఆయిల్ వేసిన దానివల్ల ఏంటంటే బాండలకి అంటుకోకుండా మనం కలబెట్టినప్పుడు అంతా బాగా నీట్గా వచ్చేస్తుందండి శుభ్రంగా. అదిగో బెల్లము పాకం రాలేదండి, ఇంకా ఒకసారి వేసి చూడాలి మనము. దీనికి అంత ముదురు పాకం అవసరం లేదండి. బొరుగు ముద్దలకి మోయినమైన పాకం అయితే సరిపోద్ది, తీగ పాకం లాగా. ఇది చూడండి, ఇది కూడా పాకం వచ్చేసింది. అదిగో మనకు అప్పుడే తెలిసిపోద్దండి. అదిగో చూడు, ఆ పాకం అయితే మనకు సరిపోద్ది బొరుగు ముద్దలకి. అదిగో యాలకల్లో పొడి, నూగులు వేయించి పెట్టుకున్న నూగులు ఒక మూడు స్పూన్లు వేసి దీంట్లో కూడా బాగా కలిపేసి అప్పుడు మనం బొరుగులు పోసుకోవాలండి. ఇక బొరుగులు మూడు కప్పులు పోసేసి ముందర బాగా కలిపేసి మళ్ళీ లాస్ట్ ఫైనల్లో ఇంకొక కప్పు పోసుకొని కలబెట్టుకోవాలండి. మనకు బెల్లం ఎలాంటిది వస్తాయి ఏందని పాకం అయితే కరెక్ట్గా పాకం బెల్లం అయితే నాలుగు గిన్నెలు, ఆ గిన్నెతో బెల్లము నాలుగు గిన్నెలు బొరుగులు సరిపోద్ది. ఇది ఇది మంచి బెల్లమేనండి. ఇంకా ఒక గిన్నె పడతాయి ఇప్పుడు బొరుగులు మనకు. ఇది కూడా అంతా కలిసి పెట్టేట్టుగా అటు ఇటు గట్టిగా తిప్పెట్టుకొని ఒక కొరవ బొరుగులు మనం గిన్నె బొరుగులు పోసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలా. బొరుగు ముద్దలకి ఏంటంటే ఒక బాండలు పెద్దదిగా ఉండాలి, బొరుగులు ఎక్కువ కదా, అది తిరిగి దానికి బాగా గట్టిగా కలబెట్టి తిప్పేసేదానికి పెద్దదిగా ఉండాలండి ఒక రవ్వ. అదిగో చూడండి, అటు గట్టిగా ఒత్తి పెట్టుకుంటే నీకు ఇచ్చుకోకుండా ఉంటుంది. బొరుగులు తక్కువైనా మనం ముద్ద చేసి ఆడ పెట్టంగానే అన్ని ఎరబడిపోద్దండి. కరెక్ట్గా పోసుకుంటే నీకు ముద్ద ఆడెంత కలిపి ఆడి పెట్టిన ఒక్క రవ్వ కూడా ఇచ్చుకోదు. మనం ఎట్ట విసిగి పెడితే అట్నే ఉంటుంది ముద్ద. అదిగో నూనె పోసుకొని చేతులు చూడండి కాలిపోతాయి, ఎర్రగా అయిపోయింది. బాగా ఒత్తి పెట్టుకోవాలండి. ఇది కూడా పాకం చూడండి, మంచి పాకము. ఇదిగో చూడండి, లాస్ట్ అయిపోయేటప్పుడు కూడా పైకి ఎత్తి కింద కట్టి తీగలు సాగిపోతుంది. పాకం కరెక్ట్గా ఉంటే అయిపోయినంత వరకు లాస్ట్ దాకా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి ముద్దలు ఏ దేటికైనా. అదిగో చూడండి శనగ ముద్దలు, ఇవి బొరుగు ముద్దలు రెండు రెడీ అయిపోయినాయండి. ఇదే పాకంతో మీరు ఎవరైనా చేసుకుందాం అనుకున్న వాళ్ళు కరెక్ట్ పాకం ఉంది, ఆ కొలత ప్రకారం చేసుకోండి, బ్రహ్మాండంగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి తప్పనిసరిగాను.
మీరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంటు, లైక్ తప్పనిసరిగా చేయండి. మేము చేయబోయే వీడియోలకి మాకు సంతోషంగా ఉంటుందండి. బాయ్ అండి.